హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే ఆలసంద వడలు అనమాట. ఇది చాలా వరకు చాలామందికి తెలిసిందే. కాకపోతే ఏమిటి అంటే ఇది మా స్టైల్లో మేము చేసామన్నమాట. ఎందుకంటే ఇది కర్రీ కానీ చట్నీ కానీ ఏమీ లేకుండా తినాలనుకున్నా కూడా ఈజీగా తినేటట్టు చూడండి, ఇలా రెండు వేలతో తుంచుకొని తినేటట్టు ఎంత బాగా కనబడుతుంది కదా చూడడానికి. అలా రే మామూలు తినడానికైనా బాగుండేటట్టు. ఓకే, ఇంకా ఇది ఎలా చేసుకోవాలో ఏమిటో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇవి ఆలసందలు అనమాట. ఈ ఆలసందలు ఆలసంద వడ చేసుకోవడం కోసం ముందైతే వీటిని వాష్ చేసుకుని మనం నానబెట్టుకుందాం. ఇదిగోండి, వీటిని బాగా వాష్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులో ఫుల్గా వాటర్ వేసుకుని ఒక సిక్స్ అవర్స్ కానీ ఫైవ్ అవర్స్ కానీ మనం నానబెట్టి ఉంచుకున్నాము అంటే మనకి ఇది బాగా నానుతుంది కదా. నానిన తర్వాత అప్పుడు నెక్స్ట్ మనం అది గ్రైండ్ చేసుకొని వడలు వేసుకోవడం. ఇంకా ఇదిగోండి, మనం ఇది సిక్స్ అవర్స్ నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా ఈ ఆలసందలు అనేవి. చూడండి ఎంత బాగా అయ్యాయి కదా. అయితే వీటితో పాటు నేను మార్నింగ్ చెప్పలేదనమాట, ధనియాలు ఒక టీ స్పూను, జీలకర్ర హాఫ్ టీ స్పూను, మెంతులు ఒక పది వేసి అది కూడా ఇలాగా నానబెట్టుకొని ఉంచుకున్నాను. అయితే వీటితో పాటు ఇగోండి ఇలా ఎండుమిర్చి కూడా వేసుకొని గార్లిక్ అయితే మనం ఇది ఇలా రుబ్బుకున్నాము అంటే సూపర్గా వచ్చేస్తుంది. ఇంకా ముందైతే మనం మిక్సీ చేసేద్దాం. ఇగోండి, దానికోసం మిక్సీ జార్ అయితే తెచ్చుకున్నాను. ఇలా మొత్తం అన్నీ జార్లో వేసుకుని మిక్సీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇగోండి, ఇలా కాస్త గ్రైండ్ చేసుకున్నాం కదా. ఈ స్టేజ్లో ఉండగా దీనికి టేస్ట్కి తగ్గ సాల్ట్ని అయితే యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ యాడ్ చేశాక ఇంకాస్త రుబ్బడానికి ఈజీ అవుతుంది కదా, మనం వాటర్ వేయాల్సిన అవసరం లేకుండా సాల్ట్తోనే మనకి రుబ్బడానికి ఈజీగా పలచబడుతుంది కాస్త. కాబట్టి మనం సాల్ట్ ముందైతే యాడ్ చేసేసుకుందాం. ఇగోండి, మొత్తం రుబ్బంతా ఇలా వచ్చింది కదా. అయితే మనం రుబ్బు ఇలా చేసుకునేటప్పుడు మనకు కానీ రుబ్బు కాస్తంత పలచన అయిందనుకోండి, ఇప్పుడు మనకైతే ఇది కన్సిస్టెన్సీ చాలా బాగా వచ్చింది. కానీ కాస్త పలచనైనా కూడా ఇందులో కాస్తంత సూజీ వేసుకున్నారనుకోండి మీకు బాగా అయిపోతుంది అనమాట. ఇగోండి, మనం రుబ్బు అయితే రెడీ చేసుకున్నాం కదా. దానికి ఇదిగోండి ఇలా ఒక పెద్ద ఆనియన్స్ త్రీ తీసుకున్నాను అనమాట. త్రీ ఆనియన్స్ ఇలా కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఒక పెద్ద క్యారెట్ ఇలా గ్రేట్ చేసి పెట్టుకున్నాను. కాస్త కరివేపాకు ఇలా తుంచుకొని రెడీ చేసుకున్నాను. ముందైతే ఇందులో ఆనియన్స్ వేసేద్దాం. అసలు ఇవి ఏమి వేయకుండా కూడా ఇలా ప్లెయిన్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. కాకపోతే ఇలా క్యారెట్ ఆనియన్స్ అన్నీ వేస్ట్ చేసుకున్నామంటే దీనికి మనకి వేరేగా చట్నీ కూడా అవసరం ఉండదన్నమాట. ఒట్టి అలా తినేయచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. క్యారెట్, కరివేపాకు అన్నీ కలిపి బాగా మనం ముందైతే మిక్స్ చేసుకుందాం. చేసుకున్నాక నెక్స్ట్ వడలు వేసేసుకోవడం. ఆల్రెడీ ఆయిల్ పెట్టేశాను వేడెక్కడానికని. ఇగోండి ఇలా ఆయిల్ అయితే కాస్త పెట్టుకున్నాను కదా వడలు వేసుకోవడానికి. ముందు ఇగోండి కాస్త బౌల్లో వాటర్ పెట్టుకుని కాస్త పలచగా ఒత్తుకుంటే ఇది బాగా వేగుతుంది అనమాట. ఇగోండి ఇలా ఆయిల్ వేడెక్కింది కదా, వేసేయడం. ఇంకా ఇలా మొత్తం వడలన్నీ వేసేద్దాం. ఇగోండి ఇలా వడలు అనేవి కాస్త ఓ పక్క ఫ్రై అయ్యాక ఇంకో పక్కకి టర్న్ చేసుకుందాం. ఇది ఇలా లో ఫ్లేమ్లోనే మనకి ఫ్రై అవ్వాలన్నమాట. అయితే లోపలంతా బాగా ఉడుకుతుంది. ఇది కరకరలాడుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. చూడండి, చూడడానికి కూడా ఎంత బాగా కనబడుతుంది కదా, చూస్తుంటేనే నోరు ఊరేంత బాగా కనబడుతుంది కదా. ఇది ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదనమాట. ఇలానే మొత్తం మరొక వాయి వేసేసుకుందాం. ఇంకా ఇదిగోండి ఇలా వడలు అయితే రెడీ చేసుకున్నాం కదా. అయితే ఇవి మనము కర్రీ ఏమి లేకుండా చేసుకోవాలి కాబట్టి ఇలా అన్నీ వేసుకొని చేసుకున్నాం. అదే ఇది కర్రీతో అంటే చికెన్తోనో లేకపోతే మటన్ గ్రేవీతోనో దేనితోనైనా తినాలి అనుకుంటే మాత్రం ఏమీ వేయకుండా చేసుకున్నా కూడా చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi Creatives.